పౌర్ణమి వస్తే చాలు ఆకాశం నిండా వెలుగులు నింపుతూ చంద్రుడు అందంగా కనిపిస్తాడు. ఆ దృశ్యాన్ని భూమి మీద నుంచి చూసి మురిసిపోతుంటాం. మరి అక్కడికి వెళ్ళాలంటే ఎలా? అక్కడ నీరు ఉంటుందా? చెట్లు ఉంటాయా? మనుషులు ఉండొచ్చా? ఇన్ని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, ఇవాల్టి మన టాపిక్ అదే. nasa, isro వంటి space ఏజెన్సీలు తాజాగా ఏం ప్రకటించాయి? చంద్రుడిపై నీరు ఉంటుందా? ఉంటే ఎక్కడ ఉంది? అక్కడ మనిషి జీవించగలడా లేదనే విషయాలు తెలుసుకుందాం. చంద్రుడిపై నీరు ఉందనే ఊహలు చాలా దశాబ్దాలుగా ఉన్నా స్పష్టమైన ఆధారాలు మాత్రం లేవు. కానీ ఇప్పుడు అది మారింది. nasa sofia అనే space టెలిస్కోప్ గతంలో కనిపెట్టిన ఆధారాలను మరింత స్పష్టంగా నిర్ధారించింది. nasa ప్రకారం చంద్రుడి దక్షిణ ధ్రువం వద్ద నీటి అణువుల ఉనికి ఉంది. అయితే అవి చెరువుల్లా కాకుండా నేల కింద నీటి అణువులు దాగి ఉన్నట్లు తేలింది. ఇంతకీ ఆ టెలిస్కోప్ ఏం కనిపెట్టిందంటే, sofia అనే ఎయిర్బోర్న్ టెలిస్కోప్ చంద్రుడిపై ఓ ప్రదేశంలో నీటి మాలిక్యూల్స్ను డిటెక్ట్ చేసింది. దీంతో చంద్రుడిపై నీరు కేవలం గడ్డకట్టిన ఐస్ రూపంలోనే కాకుండా మినరల్స్తో కలిసిపోయి కూడా ఉందని తెలిసింది. అంటే చంద్రుడిపై ఉన్న నేలలోనే నీటి అణువులు దాగి ఉన్నాయి. కానీ ఇవి మనకు భవిష్యత్తులో వినియోగించేందుకు ఎంతవరకు ఉపయోగపడతాయన్నదే పెద్ద ప్రశ్న. మన ఇస్రో సంస్థ కూడా చంద్రుడిపై నీటి శోధనలో పెద్ద పాదం వేసింది. చంద్రయాన్ 1 ద్వారా నీటి లక్షణాలు ఉన్నట్లు తొలిసారి గుర్తించింది. తర్వాత చంద్రయాన్ 2 కూడా ల్యాండర్ విఫలమైన ఆర్బిటర్ మాత్రం అక్కడి ఉపరితలాన్ని అధ్యయనం చేస్తూనే ఉంది. ఇప్పుడు chandrayaan 3 విజయవంతంగా ల్యాండింగ్ చేసిన తర్వాత అక్కడి సౌత్ పోలార్ ఏరియాలో మరింత డేటా సేకరించింది. ఇది nasa చెప్పిన పలు విషయాలకు మరింత బలాన్ని ఇచ్చింది. అయితే చంద్రుడిపై నీరు ఉందంటే అక్కడ మనిషి జీవించగలడా అనేది ఇప్పుడు అందరిలో మెదిలే ప్రశ్న. సిద్ధాంతంగా చూస్తే నీరు అంటే జీవితం అన్నది సత్యమే. కానీ అక్కడ నీటిని బయటకు తీసి ఉపయోగించాలంటే భారీ టెక్నాలజీ అవసరం. పైగా అది మామూలుగా లభ్యమయ్యే నీరు కాదు, ఖనిజాల మధ్య చిక్కుకొని ఉండే అణువులు మాత్రమే. అయితే భవిష్యత్తులో చంద్రుడిపై స్థిరంగా జీవించాలంటే నీటి ఆధారాలు చాలా అవసరమనేది మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. దానిని గుర్తించడం మొదటి విజయమే. ఇక nasa విషయానికి వస్తే 2026లో అర్టెమిస్ మిషన్ ద్వారా మళ్లీ మానవులను చంద్రుడిపైకి పంపాలని ప్లాన్ చేస్తుంది. అక్కడ మానవ నివాసాల ఏర్పాటుకు తొలి అడుగులు వేయటమే దీని లక్ష్యం. నీరు, ఆక్సిజన్, ఫ్యూయల్ ఇవన్నీ అక్కడే ఉత్పత్తి చేయగలిగితే భవిష్యత్ space మిషన్లకి చంద్రుడు ఒక స్టేషన్లా ఉపయోగపడుతుంది. ఓసారి చంద్రుడిపై నీటిని ఉపయోగించగలిగితే అది భూమిపై space రీసెర్చ్ ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుంది. అక్కడి నీటిని ఆక్సిజన్, హైడ్రోజన్గా విడగొట్టి రాకెట్లకు ఇంధనంగా వాడే సాంకేతికత కూడా అభివృద్ధి చేస్తున్నారట.
మొత్తానికి చంద్రుడిపై నీరు ఉందా అన్న ప్రశ్నకు ఇప్పుడు సమాధానం అవుననే చెప్పవచ్చు. కానీ శతశాతం వాడుకోదగినదా అనేది ఇంకా పరిశోధించాల్సిన విషయం. కానీ ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. భవిష్యత్తులో మానవులు చంద్రుడిపై నివసించే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తుంది. ఇస్రో, nasa వంటి సంస్థలు తీసుకుంటున్న ఈ అడుగులు కేవలం శాస్త్ర విజ్ఞాన ప్రగతికే కాదు, భవిష్యత్తు మానవ సమాజ జీవన తత్వానికే మార్గదర్శకాలు. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.